ఆ ప్లేస్కి వెళ్తున్నాము. అక్కడ కనపడుతుంది కదా బీచ్, సో అదే అన్నమాట. సో ఇది చూడండి, మనోళ్ళు కుక్కలను పట్టుకొచ్చుకున్నారు. మన దగ్గరనే మనుషులు పోవడానికే చాలా కష్టపడతా ఉంటారు ఇలాంటి బోట్లలో, కానీ ఈడ మాత్రం ప్రశాంతంగా కుక్కలను కూడా పిలుచుకుపోతారు వీళ్ళు. ఈడ ఈ అమ్మాయి ఒక కుక్కను పట్టుకొచ్చింది. చూడండి, ఎంజాయ్ చేయండి. కుక్క బాగా అదృష్టం చేసుకొని ఉండాలి. అండ్ మన పైలట్లు అయితే పైన ఉన్నారనమాట. ఇందాక కనపన్నారు, నేను మళ్ళీ కనపడినప్పుడు చూపిస్తాను కెప్టెన్స్. సో కెప్టెన్లకు వ్యూ ఒకవేళ ఎప్పుడైనా వర్షం పడినప్పుడు కనపడకుండా ఉంటే ఈ విండోస్ తుడచడానికి వైపర్లు కూడా ఉన్నాయి ఈడ. ఈ వైపర్లు ఆన్ చేసుకుంటే కెప్టెన్లకు మొత్తం క్లియర్ విజిబిలిటీ ఉంటుంది, ఎదురుగా ఏముంది ఏమనేసి. Very nice actually. So ఈ మొత్తానికైతే వీళ్ళు పైన కూర్చొని మనల్ని నడిపిస్తారనమాట. చూడండి, అసలు చిన్న చిన్న బోట్లు వేసుకొని ప్రశాంతంగా మనకి.